Hello everyone.
Hello everyone. ఇవాళ సాటర్డే వీకెండ్. బెంగళూరులో పెద్ద తిరగడానికి ఏముండదు, సర్లే ఏదో ఒక క్యాఫేకో రెస్టారెంట్కో అలా వెళ్దాము అని ఆలోచిస్తున్నాను. అప్పుడు మా వైఫ్ అని arunachalam వెళ్దాం, కార్తీక మాసం కదా వెళ్దాం అనింది. సరే అయితే 3 hours 4 hours పడుతుంది బెంగళూరు నుంచి అని ఇంకా on the spot impromptu plan వేసాం. ఇప్పుడు టైం ఎంత అయింది?
కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ 4 o'clock.
4 PM అయింది. వెళ్ళడానికి 3 to 4 hours పడుతుంది.
So మేము అక్కడ 8 కల్లా చేరుతాం.
రాత్రికి 8 కల్లా చేరి అక్కడ డిన్నర్ చేసేసి అక్కడెక్కడ ఒక స్టే చేసి రేపు పొద్దున్న దర్శనం చేసుకుని తిరిగి వచ్చేద్దాం అని ప్లాన్. ఇదిగో ఇప్పుడే లగేజ్ ఎప్పుడు ఓపెన్ కూడా చేయలేదు, ఆ బ్యాగ్లో ప్యాక్ చేసుకుని బయలుదేరుతున్నాం. చూద్దాం ఎలా ఉంటుందో జర్నీ. ఇలా ఇంట్లో ఉన్న ఐటమ్స్ జస్ట్ బనానాస్, ఇంకా బనానా చిప్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్స్ రెండు అంతే, అవి అలా పెట్టేసాము. ఇది నా బ్యాగ్, భార్గవి బ్యాగ్ అదిగో ఇక్కడ ఉంది. జస్ట్ ఖాళీ, అంత ఎక్కువ ఏం బరువు కూడా లేదు, లైట్ వెయిట్. సో ఇవన్నీ ప్యాక్ చేసేసుకున్నాం. ఇప్పుడు 4 o'clock అవుతుంది. మోస్ట్ ప్రాబ్లీ 8 o'clock కల్లా మేము చేరిపోతాం అన్నమాట. జస్ట్ అసలు ఇంప్రాంప్టు, ఏం తెలియదు, ఎక్కడ ఉంటామో కూడా ఇంకా మాకు తెలియదు. ట్రాఫిక్ అయితే చాలా తక్కువ ఉందండి. ఇలా నేను డ్రైవ్ చేస్తున్నప్పుడు భార్గవి హోటల్స్ చూసి బుక్ చేసింది. టెంపుల్కి ఏది క్లోజెస్ట్గా ఉందో అవి ట్రై చేసి బుక్ చేసామన్నమాట. ఫైనల్లీ వచ్చేసాం అరుణాచలంకి. 4.5 hours పట్టింది. అదిగోండి గోపురం, అదే రాజగోపురం, అదే మెయిన్ గోపురం. అండ్ మా హోటల్ ఇది. ఇక్కడ వెనకాల హోటల్ అరుణాచలానికి కనిపిస్తుంది కదా, అదే. జస్ట్ హోటల్ ఎదురుగానే temple, I mean in fact temple ఎదురుగానే హోటల్. వెనకాలైతే మీకు బోల్డ్ మంది ఇలా పిలిగ్రిమ్స్ కనిపిస్తున్నారు. ఇంకా దర్శనం టైమింగ్ అయితే మనకు తెలీదు, ఒకసారి కనుక్కుంటా ఏ టైమింగ్స్ ఉన్నాయి, ఏదైనా special darshanam ఉందా అని. కొంచెం రష్ అయితే ఉంది బయట. మేబీ కార్తీక్ పౌర్ణమి కదా, అదే కార్తీక్ మాసం కదా, అందుకే. ఈ హోటల్ అయితే అప్రాక్సిమేట్లీ 2600 రూపీస్ అయింది కాస్ట్ పర్ నైట్. రోడ్ అయితే బెంగళూరు నుంచి first 30 minutes road okay, typical Bengaluru roads. దాని తర్వాత హోసూరు టచ్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ 6 లేన్ రోడ్ ఉంది, which is very good యాక్చువల్గా, చాలా కంఫర్టబుల్ అది. బట్ ఆ 6 లేన్ రోడ్లో జస్ట్ ఒక 1 hour journey చేయగలం అంతే. ఆ 1 hour journey చేసిన వెంటనే two way road, so అటువైపు నుంచి ట్రాఫిక్ కూడా వస్తూ ఉంటుంది వితౌట్ ఎనీ డివైడర్, అలాంటి రోడ్. ఇక్కడ మరి ఆల్మోస్ట్ 2.5 hours journey అదే అలాంటి రోడ్లోనే. సో ట్రాఫిక్ అయితే తక్కువే ఉంది, అంత ఎక్కువ ఏం లేదు రోడ్లో. రోడ్ కూడా చాలా బాగుంది. సో Not bad. Bengaluru నుంచి రావాలంటే it's fine. I mean అంత సూపర్ జర్నీ కాదు, బట్ then road అయితే చాలా నీట్గా ఉంది. పెద్ద రోడ్స్ కాదు, but yeah, it is comfortable. Finally ఇదిగో మేము విండో, యాక్చువల్లీ మా రూమ్ విండో నుంచి కూడా ఈ గోపురం కనిపిస్తుంది, అది చూపిస్తాను మీకు.
ఇక్కడ నుంచి అదిగో టెంపుల్ వ్యూ లైట్గా కనిపిస్తుంది, అదిగో గోపురం. అదే రేపు పొద్దున ఇంకా బాగా కనిపిస్తుంది.
జస్ట్ గోపురం పక్కనే అనమాట రూమ్. రేపు పొద్దున ఇక్కడి నుంచే కొంచెం దర్శనం చేసుకోవచ్చు.
టైం 8 o'clock అయ్యింది. ఇప్పుడు నేను ఇలా రెడీ అయ్యాను, తను ఏమో వచ్చి కుర్తీ వేసుకుంది. మీకు టెంపుల్ చూపిస్తాను. సో అది రాజగోపురం, అక్కడ ఇంకో టెంపుల్, అదే ఇంకో గోపురం.
బయట రష్ అయితే చాలా ఉంది. కార్తీక మాసం, అందులో వీకెండ్ కదా, సో మేబీ అందుకే అనుకుంటా. ఇక్కడైతే ఓన్లీ 2 టైప్స్ ఆఫ్ దర్శనం అండి, ఫ్రీ లేదా 50 రూపీస్. ఏది తీసుకున్నా ఆల్మోస్ట్ ఒక 4 to 5 hours పడుతుంది అని విన్నాము. సో టెంపుల్లో పనిచేసే వాళ్ళు ఒకరు పరిచయం అయ్యారు, వాళ్ళ ద్వారా వెళ్తున్నాము. దర్శనం అయితే చాలా బాగా అయిందండి. జస్ట్ 1 to 2 అవర్స్లోనే అయిపోయింది. ఇలాగ దర్శనం బాగా అయితే మనం ఎంత దూరం నుంచి ట్రావెల్ చేసి వచ్చాము, ఎంత ఎండగా ఉంది, అవన్నీ మర్చిపోవచ్చు అసలు. బయట రష్ అయితే చాలా ఉంది. మీరు వీడియోని చివరి దాకా చూశారు కాబట్టి మీకోసం ఒక టిప్, మీకు కూడా ఇలా ఫాస్ట్గా దర్శనం చేసుకోవాలి అని ఉంటే కింద కమెంట్ చేయండి, లేదా మాకు Instagram లో మెసేజ్ చేస్తే మీకు వాళ్ళ details ఇస్తాం. ఇదండి కార్తీక మాసంలో మా arunachalam ట్రిప్. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you. ఓం నమః శివాయ.